హాయ్ అండి. ఈ రోజుల్లో చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు డయాబెటీస్ ప్రాబ్లం అనేది ఫేస్ చేస్తూ ఉన్నారు. అంటే ఒక్కొక్కరికి షుగర్ లెవెల్స్ చాలా హైలో ఉంటాయి. ఎన్ని చిట్కాలు ఉపయోగించినా, ట్యాబ్లెట్స్ వేసుకున్నా కంట్రోల్లో ఉండదు కదా. అలాంటప్పుడు ఈ చిన్న చిట్కా అయితే ఫాలో అవ్వండి. న్యాచురల్ అండి ఇంగ్రీడియంట్స్. మనం రోజు వంటల్లో ఉపయోగించే 2 ఇంగ్రీడియంట్స్తో మనము షుగర్ లెవెల్స్ ఎంత హైలో ఉన్నా కానీ కంట్రోల్ చేసుకోవచ్చు. మీరు నేను చెప్పే టిప్పు ఫేక్ అనుకుంటారేమో. మీరు ఈ పౌడర్ యూజ్ చేసే ముందు ఒకసారి షుగర్ టెస్ట్ చేయించుకొని షుగర్ లెవెల్స్ చెక్ చేయించుకోండి. యూస్ చేశాక ఈ పౌడరు ఒక 10 డేస్ యూస్ చేశాక అప్పుడు మళ్ళీ షుగర్ లెవెల్స్ చెక్ చేసుకోండి. మీకు డిఫరెన్స్ అనేది తెలుస్తుంది. ఖచ్చితంగా 100కి 200% ఖచ్చితంగా వర్క్ అవుతుందండి ఈ టిప్ అయితే. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీకు ఎలా యూస్ చేయాలో మొత్తం డీటెయిల్గా చెప్తాను. ముందుగా కడాయి హీట్ చేసుకొని ఒక గ్లాస్కి హాఫ్ గ్లాస్ మెంతులు తీసుకున్నాను. మెంతులు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని తీసి పక్కన ఒక ప్లేట్లో వేసి పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ అదే కడాయిలో నల్ల జీలకర్ర 2 టీ స్పూన్లు వేసి ఫ్రై చేసుకుందాం. నల్ల జీలకర్ర అనేది ఎక్కడైనా సూపర్ మార్కెట్లో కానీ దొరుకుతుంది. నల్ల జీలకర్ర ఖచ్చితంగా వేయాలి. మనం హాఫ్ గ్లాసు మెంతులకి 2 టీ స్పూన్లు నల్ల జీలకర్ర సరిపోతుంది. ఎక్కువసేపు ఫ్రై చేయకండి, ఎక్కువ ఫ్రై చేస్తే మాడిపోతాయి. ఇప్పుడు ఫ్లేవర్ బాగుండదు, తాగాలన్నా కొంచెం కష్టంగా ఉంటుంది. ఇప్పుడు ప్లేట్లో వేసి మెంతులు నల్ల జీలకర్ర చల్లారబెట్టుకుందాము. పూర్తిగా చల్లారాక మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడు చాలా వరకు చిన్న పిల్లల్లో కానీ షుగర్ అనేది వచ్చేస్తుంది. పాపం పిల్లలు, చిన్న పిల్లలు చిన్న ఏజ్లోనే కదా, ఎప్పుడైనా స్వీట్ తినాలన్నా కానీ అమ్మో షుగర్ లెవెల్స్ హైలో అయిపోతాయేమో అని చెప్పి భయపడుతూ ఉంటారు కదా. అలాంటప్పుడు ఎప్పుడైనా కానీ స్వీట్ తినాలనిపించినప్పుడు కొంచెం తిన్నా వెంటనే ఆ రోజు ఖచ్చితంగా ఈ వాటర్ కానీ తాగితే ఖచ్చితంగా షుగర్ లెవెల్స్ అనేవి హైలో ఉండవండి. అలా అని ఈ పౌడర్ తాగుతున్నాం కదా అని ఎక్కువ స్వీట్ తినకూడదు, మీడియంగా లిమిట్గా తినాలి ఏదైనా కానీ. అయితే డయాబెటీస్ వాళ్ళు మార్నింగు ఈవినింగ్ ట్యాబ్లెట్స్ యూస్ చేస్తూ ఉంటారు కదా, సో షుగర్ కంట్రోల్ అవ్వడానికి. ఈ షుగర్ కంట్రోల్ అవ్వడానికి ట్యాబ్లెట్స్ యూస్ చేస్తే ఈ పౌడర్ యూస్ చేయవచ్చా అంటే ఖచ్చితంగా యూస్ చేయవచ్చు. మామూలుగా డయాబెటీస్ వాళ్ళు ట్యాబ్లెట్స్ వేసుకున్నా కానీ షుగర్ లెవెల్స్ అనేది కొంచెం ఒక్కొక్కసారి హై లెవెల్లోనే ఉంటాయి. ఎందుకంటే మనం తీసుకునే ఫుడ్ వల్ల లేదా టెన్షన్స్ వల్ల, వర్క్ టెన్షన్ వల్ల, ఏదో ఒక దానివల్ల మనకి షుగర్ లెవెల్స్ అనేది అటు ఇటు పెరుగుతూ తగ్గుతూ ఉంటాయి కదా. మనకి షుగర్ కంట్రోల్ కానప్పుడు మనము ఎప్పుడైనా స్వీట్లు బయట తింటున్నప్పుడు, ఏదైనా ఫంక్షన్ వచ్చింది, ఏదైనా స్వీట్లు తినాలి అన్నప్పుడు ఏం పర్లేదు, కొద్దిగా తినేసి ఈవినింగ్ ఇంటికి వచ్చాక కానీ ప్రతిరోజు మార్నింగ్ కానీ నైట్ కానీ డేకి ఒక్క పూటేనండి, ఒక్క పూటే, ఒక రోజులో ఉదయం కానీ రాత్రి కానీ ఒక్క పూటే తీసుకోవాలి. మనకు కానీ వీలైతే మార్నింగు పరగడుపున ఒక టీ గ్లాస్ హాట్ వాటర్లో అర స్పూను ఈ పౌడర్ కలుపుకొని తాగేయాలి. లేదా నైట్ పడుకునేటప్పుడు ఒక టీ గ్లాస్ వాటర్లో ఒక అర స్పూను ఈ పౌడర్ కలుపుకొని తాగాలి. అంటే డేకి ఒక్క పూట మాత్రమే, ఉదయం కానీ, ఉదయం మిస్ అయితే రాత్రి, రాత్రి మిస్ అయితే ఉదయం, ఇలా 2 రోజులు వరుసగా 2 రోజులు కానీ 3 రోజులు కానీ ఈ పౌడర్ తాగాక ఒకరోజు గ్యాప్ ఇచ్చి మళ్ళీ 2 డేస్ కానీ 3 డేస్ కానీ వరుసగా తాగాలి. డైలీ కంటిన్యూగా ఇలాగే తాగారనుకోండి షుగర్ లెవెల్స్ అనేవి మళ్ళీ డౌన్ అయిపోతాయి. అందుకని 2-3 డేస్ తాగి ఒకరోజు గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఇంకొక 2-3 డేస్ అలా తాగుతూ ఉండాలన్నమాట. ఈ టిప్ అయితే చాలా బాగా వర్క్ అవుతుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. షుగర్ లెవెల్స్ అనేవి కంట్రోల్లో ఉంటాయి. నెక్స్ట్ వచ్చి మనం బీరకాయలు రెగ్యులర్గా తెచ్చుకుంటూ ఉంటాం కదా, మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి అంటే 2-3 డేస్ అవి మెత్తగా అయిపోయి అసలు పల్పే ఉండదన్నమాట. 2 రోజులు ఫ్రిడ్జ్లో పెట్టేస్తే బీరకాయ అంతా ఏం మొత్తం పాడైపోద్ది, లోపల కండ అసలు మనకి ఉండదు అనమాట. అప్పుడు ఏం చేస్తారంటే ముందుగా తెచ్చిన వెంటనే ఫస్ట్ నీట్గా 2-3 సార్లు వాష్ చేసేసి పైన అంతా పీల్ చేసేసి, పీల్ చేయడం అంటే మనకి ఆ పీల్ చేసిన పైన తొక్క మనకి పచ్చడికి ఏమన్నా ఉపయోగించుకునే పని అయితే కొంచెం మందంగా పీల్ చేసుకుంటే బాగుంటుంది. లేదు అనుకుంటే పల్చగా, అంటే మనం పీల్ చేసి చేయనట్టుగా కొంచెం పల్చగా, అంటే తొక్క మరీ డీప్గా కట్ చేయకుండా పైన అలాగా తీసి తీనట్టుగా తీసేసి నీట్గా కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక బాక్స్లో వేసి స్టోర్ చేసి పెట్టుకుంటే 1 వీక్ నుండి 10 డేస్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. మన కర్రీలో కానీ, పప్పులో కానీ, చట్నీలో కానీ ఎందులోకైనా ఎప్పుడు కావాలంటే అప్పుడు యూస్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఈ టిప్ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే అప్పుడప్పుడు మనము మార్కెట్ నుంచి కొత్తిమీర కొంచెం ఎక్కువగా తెచ్చుకున్నాం అనుకోండి, ఏదైనా ప్రైస్ తక్కువగా ఉందని చెప్పి, లేదంటే ఫ్రెష్గా ఉందని చెప్పి కొత్తిమీర కొంచెం ఎక్కువగా తెచ్చుకున్నాం అనుకోండి, అది మనం కవర్లో చుట్టు పెడితే 2 రోజులకే పాడైపోతుంది కదా. అలా కాకుండా మనం తెచ్చిన వెంటనే కాడలు తీసేసి లోపల ఏమన్నా కొంచెం పాడైపోయిన ఆకు ఏమన్నా ఉంటే తీసి పక్కన పెట్టేసి, మనం ఈ కొత్తిమీరని మాత్రం వాష్ చేయకూడదండి. వాష్ చేస్తే మళ్ళీ పాడైపోద్ది. వాష్ చేయకుండానే నీట్గా లోపల ఏమన్నా గడ్డి ఏమన్నా పిచ్చి ఆకులు ఏమన్నా ఉంటే తీసి పక్కన పెట్టేసేసి, కొంచెం పాడైపోయిన ఆకులు ఏమన్నా ఉన్నా తీసేసి మొత్తం ఫ్రెష్గా ఉన్న ఆకుల వరకు తీసుకొని అన్నీ వేరు సపరేట్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ డైరెక్ట్గా మనం కవర్లో చుట్టి పెట్టకూడదండి. కవర్లో చుట్టి పెడితే పాడైపోద్ది. అందుకోసం ఏంటంటే ఒక బాక్స్ తీసుకొని, బాక్సు ఉంటాయి కదా ఇంట్లో ఏమన్నా ప్లాస్టిక్ బాక్సులు కానీ ఏదైనా కానీ ఒక బాక్స్ తీసుకొని దాని లోపల ఒక పేపరు, న్యూస్ పేపర్ కానీ ఏదైనా ఒక పేపరు ఇలా ఫోల్డ్ చేసి పెట్టి తర్వాత దానిపైన కొత్తిమీర మనకి ఎంతైతే మనం ఇప్పుడు ప్రస్తుతానికి ఉపయోగించుకోవట్లేదో, ఎంతైతే స్టోర్ చేసుకోవాలనుకుంటున్నామో అంత కొత్తిమీర ఆకులు తీసుకొని ఆ బాక్స్లో వేసేసి మొత్తం నీట్గా అడ్జస్ట్ చేసేసి పైన ఇంకొక కవర్ అనమాట. కవర్ కాదు, పేపర్, న్యూస్ పేపర్లో కానీ ఏదైనా ఒక పేపర్ కానీ పైన ఇంకొక పేపర్ పెట్టేసి మనం క్లోజ్ చేసి పెట్టేసామనుకోండి, ఎన్ని రోజులైనా కానీ కొత్తిమీర ఫ్రెష్గా ఉంటుంది. ఆకులు మనకి 2-3 డేస్ మనకు ఉపయోగపడే అంత ఆకు తీసి పక్కన ఒక కవర్లో చుట్టు పెట్టేసుకొని 2-3 డేస్కి మనకు సరిపడా ఆకు ఒక కవర్లో పెట్టేసుకున్నాం అనుకోండి, మీకు మనకు కావాల్సినప్పుడు ఈ అయిపోగానే ఆ కవర్లో ఆకు అయిపోగానే ఈ ఆకు తీసుకొని కొద్ది కొద్దిగా తీసుకొని యూస్ చేసుకోవచ్చు. చూడండి ఇలా అనమాట. ఇలాగని స్టోర్ చేసి పెట్టుకుంటే కొత్తిమీర ఎన్ని రోజులైనా కానీ మనకి ఫ్రెష్గా ఉంటుందన్నమాట. చాలా బాగా వర్క్ అవుతుంది టిప్పు, ఖచ్చితంగా ట్రై చేయండి. నెక్స్ట్ ఇక్కడ వచ్చి ఏంటంటే మా వారు ఆఫీస్ నుంచి వస్తూ వస్తూ ఇట్లా ఆకుకూర తీసుకొచ్చారనమాట, పాలకూర. రెగ్యులర్గా ఏం పప్పు తింటాంలే, రెగ్యులర్గా రోజు పప్పే కదా చేసేది, ఈరోజు అయితే వెల్లుల్లి కారం చేద్దామని అయితే చేస్తున్నాను అనమాట. ఈరోజు లంచ్ బాక్స్ రెసిపీ వచ్చి వెల్లుల్లి కారం. అందుకే సన్నగా తరుగుతూ ఉన్నాను ఆకుకూర. మనకి వెల్లుల్లి కారం కిందంటే పాలకూర చాలా వీలైనంత సన్నగా తరుక్కోవాలి. ఏంటంటే మా పిల్లలు ఎక్కువగా ఆకుకూరలు ఎక్కువ ఇష్టంగా తింటారు. మామూలుగా పిల్లలు ఆకుకూరలు తినరంటారు కదా, కానీ మాకు ఇంట్లో కొన్ని కొన్నిసార్లు ఇలా డిఫరెంట్ అనమాట. మా పిల్లలు ఎక్కువగా ఆకుకూరలు ఇష్టపడతారు. ఇలా సన్నగా తరిగి వీలైనంత సన్నగా తరిగి పక్కన పెట్టుకుందాం. నేనైతే 4 పాలకూర కట్టలు అయితే తీసుకుంటున్నాను. మనకి అంతా ఉడికేటప్పుడు చాలా తక్కువ అయిపోద్ది అనమాట. ఇప్పుడు ఏంటంటే నెక్స్ట్ కడాయి పెట్టుకొని కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసి మనకి 2 టీ స్పూన్లు ధనియాలు, 1 స్పూను జీలకర్ర వేసి మనకి కారంకి తగ్గట్టు ఎండుమిర్చి 4 కానీ 5 కానీ మన కారం తగ్గట్టు వేసుకోండి. నేను తర్వాత కారంకి ఎండుమిర్చే కాదండి, నెక్స్ట్ కొంచెం కారపొడిగాని వాడతాను. అందుకోసంగా మిరపకాయలు కొంచెం తక్కువగా తీసుకుంటున్నాను. మీరు పూర్తిగా ఎండుమిరపకాయలు యూజ్ చేస్తున్నానంటే మీ కారం తగ్గట్టు ఎండుమిర్చి తీసుకోండి. ఇలా అన్నీ ఒకసారి వేయించి తీసి మిక్సీ జార్లో వేసేసుకుందాము. ఏంటంటే నాకు 2-3 డేస్ నుంచి అసలు ఇంట్లో అసలు ఖాళీయే లేదండి. 2-3 డేస్ నుంచి ఒక్కటే వర్క్, అసలు ఎంత పని అంటే అసలు ఒక్క నిమిషం కానీ ఖాళీ లేదనమాట. ఎందుకంటే బల్లిని చూస్తే నాకు విపరీతమైన ఒకలాంటి ఫీలింగ్ అండి. అసలు దాన్ని చూస్తుంటే అసహ్యం వేస్తుంటుంది. భయము, అసహ్యం అని మీరు చెప్పొచ్చు, రెండు మిక్స్ అయిపోయి ఉంటాయి అనమాట. అంటే మనకి పాముని చూస్తే ఎలాగా ఉంటుందో, పాము మన ఇంట్లోకి మన కళ్ళ ముందుకు వస్తే ఎలా ఫీల్ అవుతామో, నేను బల్లిని చూస్తే అలా ఫీల్ అవుతానన్నమాట. మామూలుగా ఇంట్లోకి నేను ఒక్క బల్లిని కానీ రానిను. ఒక్క బల్లి వచ్చినా కానీ అది పెరిగిపోతూ ఉంటాయి అనమాట, పిల్లలు పెట్టేసి ఎక్కువైపోతాయి. అందుకోసం ఏంటంటే నేను డోర్స్ అన్నీ లాక్ చేసేసి ఒక్క బల్లిని కానీ ఇంట్లోకి రానినమాట. కాకపోతే ఏంటంటే నాకు ఎప్పుడు కంటికి కనిపించేది లేదు ఒక్క బల్లి కానీ. మొన్న నైట్ ఒకసారి కరెంటు పోయిందనమాట, అంటే పవర్ కట్ అయిపోయింది. పవర్ కట్ అయిపోయినాక ఒక హాఫ్ అన్ అవర్ రాలేదనమాట నైటు, అంటే 7:30 నుంచి 8 వరకు ఏం రాలేదు. తర్వాత పవర్ వచ్చాక అప్పుడు ఏంటంటే వెళ్ళాను అనమాట కిచెన్లోకి. వెళ్తే కిచెను గోడ పైన ఒక బల్లిని చూశాను. అంతే, ఇంకా ఆ రోజు నైట్ అంతా నిద్ర పట్టలేదు. ఆ బల్లి ఎక్కడెక్కడ తిరిగిందో, అంటే గ్యాస్ పక్కన అంతా తిరిగేసిందేమో అన్న ఫీలింగ్లో ఉండిపోయాను అసలు.
ఆ ఫీలింగ్‌లో ఉండిపోయి నాకు ఆ రోజు నైట్ అంతా అసలు నిద్ర పట్టలేదు. అసలు ఒకటే భయము, చికాకు ఇయన్నీ వచ్చేసాయన్నమాట. నెక్స్ట్ డే మార్నింగ్ నుంచి పిల్లల్ని, మా వారిని స్కూల్‌కి, ఆఫీస్‌కి పంపించేసేసి ఇంకా కూర్చున్నానండి కిచెన్‌లో. ప్రతి గిన్నె, ప్రతి ప్లేటు, ప్రతి చిన్న డబ్బాతో ప్రతి అణువణువు, మూల మూల మొత్తం కూర్చొని అంతా కడగతా, మొత్తం క్లీన్ చేసుకుంటా, తుడుచుకుంటా, ఆయిల్ వేస్తా. అంటే బల్లులు రాకుండా ఉండేదానికి ఆయిల్ స్ప్రే చేసుకుంటా. అంటే నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. అంటే బల్లులు ఎక్కడైనా వస్తే అవి వచ్చినప్పుడు అవి రాకుండా, ఆ స్మెల్‌కి రాకుండా ఉంటాయని ఆ ఆయిల్ ఒక బాక్స్‌లో స్టోర్ చేసి పెట్టుకుంటాను. ముందు జాగ్రత్తగా ఆ ఆయిల్ అంతా స్ప్రే చేసుకుంటా, మొత్తం క్లీన్ చేసుకుంటా వచ్చాను. పైగా నేను అన్నీ వాష్ చేసి పెట్టుకున్నా కదా, మనం గిన్నెలన్నీ కడిగి పెట్టేసుకుంటాం కదా నైటు, ప్రతి స్పూన్‌తో సహా మొత్తం మళ్ళీ కడగతా వచ్చాను. నాకు 2 డేస్ పట్టిందండి ఎంత క్లీన్ చేయడానికి. ఎంత క్లీన్ చేసి మళ్ళీ ఇంట్లో పని అన్నీ చేసుకునేటప్పటికి అస్సలు బాడీ అంతా అలసిపోయింది. అసలు అలసిపోయి 2 డేస్ నుంచి మళ్ళీ క్లీన్ చేసేసాక ఒక 2 డేస్ రెస్ట్ తీసుకున్నాను అనమాట. బట్టలన్నీ అసలు ఉతికిన బట్టలు కానీ మడవకుండా పక్కన పెట్టేశాను. అవన్నీ ఇంతకు ముందుగానే మడిచి పక్కన ఎక్కడెక్కడైనా సర్దేసి అని వచ్చానమాట. ఇది వచ్చి ఏంటంటే ఉల్లికారం ఎలా అంటే ఇప్పుడు ఆనియన్స్ కానీ కొంచెం ఆయిల్లో వేసి మగ్గిచ్చేసేసాక నెక్స్ట్ ఇవన్నీ మిక్సీ పట్టేసుకొని, అంటే మరీ కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకుంటే చాలు, మరీ పేస్ట్ లాగా చేసుకోకూడదు. తర్వాత ఇట్లా పోపు పెట్టుకున్నాక పాలకూర వేసి పాలకూర అంతా బాగా మగ్గి ఆయిల్ సపరేట్ అయ్యాక మనం మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయలు, ఆనియన్స్, ధనియాలు, జీలకర్ర పేస్ట్ ఉంది కదా, అవంతా వేసి మళ్ళీ ఒకసారి మొత్తం మిక్స్ అయ్యేలాగా మొత్తం కలిపి మూత పెట్టేసి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. చాలా బాగుంటుంది అయితే ఈ కర్రీ అయితే. నేను అప్పుడప్పుడు చేస్తుంటాను, కానీ రెగ్యులర్గా చేయను. కానీ ఎప్పుడో మనకి పప్పు కూర బోర్ కొట్టినప్పుడు మాత్రమే చేస్తానన్నమాట ఈ కర్రీ. చాలా బాగుంటుంది. అంటే రెగ్యులర్గా ఏం పప్పు కర్రీలే, ఇంకా పిల్లలు అడిగారన్నమాట, ఇలా చెయ్యి ఒకసారి బాగుంటుంది, చాలా రోజులు ఏం తిని అంటే సరేనని చెప్పి ఈరోజైతే ఇలా చేస్తున్నాను. ఈజీగా అయిపోద్ది వంట, పెద్ద పని కాదు. ఈ కర్రీ చాలా ఈజీగా అయిపోద్ది, కానీ అంతే టేస్ట్గా ఉంటుంది. అప్పుడప్పుడు ఇలా డిఫరెంట్గా పిల్లలు ఎప్పుడైనా తినలేదనుకోండి, మీ పిల్లలు అప్పుడప్పుడు ఇలా డిఫరెంట్గా చేసి పెడితే ఇష్టంగా తింటారనమాట. ట్రై చేయండి ఖచ్చితంగా ఈ రెసిపీ చాలా బాగుంటుంది. మీ మొత్తం ఇలా కలిసాక మూత పెట్టి ఒక 5 మినిట్స్ కానీ మీడియం ఫ్లేమ్లో కానీ ఉడికించుకున్నాక ఆయిల్ సపరేట్ అవుద్ది. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యాక లాస్ట్లో కొత్తిమీర చల్లేసేసుకొని మనం ఒకసారి మొత్తం కలిసేలా కలుపుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. పిల్లలు ఇష్టంగా తింటారనమాట. ఆకుకూరలు తిన్నప్పుడు ఇలా చేసి పెడితే ఇష్టంగా తింటారు, బాగుంటుంది. మనకి ఆకుకూర తిన్న ఫీలింగ్ అనేది అయితే ఉండదు, చాలా రుచిగా ఉంటుంది. అయితే మీకు ఈ వీడియోగా నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.